Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three eighty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalikiri top rate. Anantapuram విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One sixty rupees to two sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two seventy rupees to three fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ ఉంది. Three seventy rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.